వేసవి తాపం నుంచి ఉపశమనం కలిగేలా తిరుమలలో భారీ వర్షం కురిసింది. దాదాపు ముప్పై తొమ్మిది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్న ఉష్ణోగ్రతలు వరుణుని రాకతో ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ తగ్గుముఖం పట్టింది. ఉదయం నుంచి తన ప్రభావాన్ని చూపే సూర్య భగవానుని వేడి నుంచి ఈదురుగాలులతో కూడిన వర్షంతో ఉపశమనం కలిగింది. వేసవి కాలంలో కురిసే వర్షం కావడంతో వడగండ్లతో కూడిన భారీ వర్షం కురిసింది. భక్తులు కొద్దిపాటి ఇబ్బందులకు గురి అయినా వేసవిలో ప్రకృతి ఇస్తున్న చల్లదనాన్ని ఆస్వాదిస్తున్నారు. తిరుమలలో రోడ్లన్నీ వర్షపు నీటితో నిండిపోయాయి. భారీగా కురిసిన వర్షానికి నాలుగు మాడవీధులు జలమయం కాగా స్వామివారి దర్శనానికి వెళ్లిన భక్తులు స్వామివారి దర్శనం అనంతరం బయటకు వచ్చిన భక్తులు వర్షానికి తడిచి ముద్దయ్యారు. స్వామివారి దర్శనం తర్వాత వెలుపలకు వచ్చిన భక్తులు తమ వసతి గృహాలకు వెళ్లేందుకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అకాల వర్షంతో తిరుమలలో వాతావరణం మరింత చల్లగా ఆహ్లాదకరంగా ఉండడంతో భక్తులు చల్లదనాన్ని ఎంజాయ్ చేశారు. గురువారం కరుణ చూపిన వరుణదేవుడు శుక్రవారం సైతం చల్లదనాన్ని ప్రసాదించాడు.
గేట్ బీగల్లా నీ గేటు తీయ.